అఖిలను ఘనంగా సన్మానించిన బానోతు కొండ. బోనకల్ మండల కేంద్రం స్థానిక ఎస్సీ కాలనీకి చెందిన గుర్రాల అఖిలను బోనకల్ మాజీ జెడ్పీటీసీ బానోత్ కొండ శాల్వతో ఘనంగా సన్మానించి అభినందించారు. చింతకాని మండలం పాతర్లపాడు గ్రామానికి చెందిన గుర్రాల తిరుపతిరావు ప్రవళిక దంపతుల కుమార్తె అఖిల 2014లో తల్లి ప్రవళిక మృతి చెందటంతో తాతయ్య అమ్మమ్మ అయిన బోనకల్ గ్రామానికి చెందిన ఆంతోటి ఆది నారాయణ లక్ష్మీల వద్దే పెరుగుతోంది. ప్రాథమిక విద్య కూడా బోనకల్లోనే పూర్తి చేసింది. బోనకల్ ఉన్నత పాఠశాల నందు కూడా 10వ తరగతి ఫలితాల్లో 8.5 పాయింట్స్ సాధించి ప్రథమ శ్రేణిలో నిలిచింది. ఆర్జేసీ ఎంట్రన్స్ రాసి పాల్వంచ సోషల్ వెల్ఫేర్ కళాశాలలో సీటు సాధించింది. ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం బైపీసీ పూర్తి చేసింది. అక్కడ కూడా 1000 మార్కులకు గాను 920 మార్కులు సాధించి ప్రథమ శ్రేణిలో నిలిచింది. ఎటువంటి కోచింగ్ లేకుండానే ఎంసెట్ రాసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఎంసెట్ ఫలితాలలో అఖిల రాష్ట్ర స్థాయిలో 20,840 ర్యాంక్ సాధించి అగ్రికల్చరల్ విభాగంలో అర్హత సాధించింది. ఈ విషయం తెలుసుకున్న మాజీ జెడ్పీటీసీ బానోత్ కొండ అఖిలకు బహుమతిని అందజేసి శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బానోత్ కొండ మాట్లాడుతూ అఖిల భవిష్యత్తులో ఉన్నత చదువుల కోసం ఆర్థిక అవసరం ఉంటే తన వంతు సహాయం తప్పనిసరిగా చేస్తానని భరోసా ఇచ్చారు. తాత ఆదినారాయణ తన కూతురు ప్రవళిక మృతి చెందటంతో మనవరాలు అఖిలను తీసుకొచ్చి ఆమె బాధ్యతను భుజాన వేసుకున్నారు. మనవరాలు ఉన్నత శిఖరాలకు ఎదగాలనే లక్ష్యంతో పట్టుదలతో చదువుకు పంపించారు. మేనమామ ఆంతోటి రవిప్రసాద్ కూడా తన మేనకోడలు భవిష్యత్తులో ఉన్నత స్థానంలో ఉండాలని పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారు. వారి కోరిక ఆశయాలకు అనుగుణంగా అఖిల కూడా చదువులో రాణిస్తూ ముందుకు సాగింది. ఇంటర్మీడియట్ ఫలితాలలో మంచి ఫలితం సాధించడంతో పాటు ఎంసెట్లో కూడా రాష్ట్ర స్థాయిలో మంచి ర్యాంకు సాధించడంతో వారి కళ్ళల్లో ఆనందం వెల్లివిరిసింది. ఈ కార్యక్రమంలో ఆంతోటి రవిప్రసాద్, నాగరాణి, లక్ష్మీ, ఆదినారాయణ, ఎంపీటీసీ మంద హైమావతి తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ కాలనీలో మా మిత్రుడు సోదర సమానుడు అంతోటి ఆదినారాయణ గారి మనవరాలు గుర్రాల అఖిలప్రియ, అదే రకంగా వారి బాబు మా సొంత తమ్ముడితో సమానం రవిప్రసాద్ వాళ్ళ మేనకోడలు. మరి ఎంసెట్లో 20,000 ర్యాంక్ తెచ్చుకొని మరి ఎంసెట్లో చాలా ప్రైవేట్ కాలేజీల్లో చదువుతున్న అందరు స్టూడెంట్ కంటే సత్తా చాటినటువంటి స్టూడెంటు గుర్రాల అఖిల. మరి ఈరోజు ఖచ్చితంగా ఈ పాపకి తోడ్పాటు అందించాలని చెప్పేసి, అదే రకంగా సన్మానం చేయాలి అని చెప్పేసి మరి ఈ కాలనీలో ఉన్నటువంటి బాధ్యులు మాజీ ఎంపీటీసీ గారు హైమావతి గారు, అదే రకంగా మన తుళ్ళూరు రమేష్ గారు, మన మనోజు, అదే రకంగా అజిత్ పవన రెండు కన్ఫ్యూజ్ పవన్ గారు, అదే రకంగా ఇంకా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ బాధ్యులు అందరం కలిసి అమ్మాయిని మరి సన్మానించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ చదువులో రాణించాలి అనే సంకల్పం, మరి చిన్నతనంలో తల్లిని పోగొట్టుకున్న మరి తండ్రి సహకారంతో, వాళ్ళ తాతయ్య మేనమామ సహకారంతో మరి నేను చదువుకోవాలి అని చెప్పేసి తలదించుకొని చదువు, ఆ చదువే నిన్ను తలెత్తుకునేలా చేస్తుంది అనే నినాదాన్ని ముందుకు నడిపేదానికోసం మరి కష్టపడి చదివి ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకున్నటువంటి అఖిల ప్రియకి శుభాకాంక్షలు చెప్తూ, ఏదైతే మరి మంచి కాలేజీలో కూడా సీట్ వచ్చే అవకాశం ఉంది, అట్లా సీటు తెచ్చుకొని ఇంకా బాగా ఉన్నత చదువులు చదవాలని చెప్పేసి నీ చదువులో బోనకల్ మండల మాజీ జెడ్పీటీసీగా ఎలాంటి సహకారం కావాలన్నా కూడా మరి మేమందరం కూడా ఎల్లవెళ్ళ నీకు అందుబాటులో ఉంటాము అని చెప్పేసి తెలియజేస్తూ, చాలామందిని బోనకల్ మండలంలో మంచి స్టూడెంట్స్ని సన్మానించుకోవటం జరుగుతూ ఉంది. 10thలో రిజల్ట్ కానివ్వండి, ఇంటర్లో కానివ్వండి, సెకండ్ ఇయర్లో కానివ్వండి, అదే రకంగా ఇలా ఎంసెట్ ఫలితాల్లో కూడా మండల వ్యాప్తంగా ఎంతోమందికి రిజల్ట్ వచ్చాయి. వాళ్ళందరినీ కూడా మరి వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రిజల్ట్ రానోళ్ళు కూడా మళ్ళీ పట్టుదలతో చదివి ముందుకు పోయేదానికోసం మిగతా స్టూడెంట్ కూడా నిరాశ పడకుండా ఈ మండల వ్యాప్తంగా మరి చదవాలి, పిల్లలందరూ కూడా అట్లా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి తెలియజేస్తూ, మా సొంత గ్రామం ఇక్కడ మా కాలనీలో మా స్టూడెంట్కి ఇంత మంచి ర్యాంక్ రావటం ఇవాళ చాలా సంతోషాన్ని ఇచ్చిందని చెప్పేసి తెలియజేస్తూ, భవిష్యత్తులో మరి అఖిలకి మేమందరం కూడా ఎలాంటి హెల్ప్ ఇవ్వటానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మరొకసారి మా అందరి తరఫున అఖిలకి బెస్ట్ ఆఫ్ లక్ కంగ్రాచులేషన్ తెలియజేస్తూ ముగిస్తాం.